కిస్ పైన మీ అభిప్రాయం?
ఓ యమ్మో, కట్ కట్ కట్. అది నెక్స్ట్ క్వశ్చన్.
జీవితం పైన మీ అభిప్రాయం?
చాలా మంచి జీవితం, చాలా హ్యాపీ జీవితం, చాలా రంగులమయమైన జీవితం, గడుపుతూ ఉంటే హ్యాపీగా కొనసాగే జీవితం.
ప్రపంచం చూసి మీకు ఏమనిపిస్తుంది?
ప్రపంచాన్ని చూసా, ఈ ప్రపంచంలో మనుషులు వెళ్ళిపోయి కుక్కలు పిల్లులు మాత్రమే మిగిలితే బాగుండు అనిపిస్తుంది.
అదేంది?
మనుషులు అంటే ఇష్టం ఉండదు కాబట్టి.
మీది అదే జన్మగా మేడం?
అందుకనే.
మీరు ఒక్కరే ఉంటే మాత్రం ఏం చేయగలరు?
కుక్కలు పిల్లులు ఉన్నారు కదండి, చాలు బతికేయచ్చు.
అమ్మా, ఇప్పుడు పువ్వు పండు ఉంది, ఎవరైనా తినాలనుకుంటుంది. పువ్వు ఉంది, ఎవరైనా పెట్టుకోవాలనిపిస్తుంది. అలాగే ఉండిపోతే ఏం సంగతి?
నాకు కుక్కలు పిల్లులు ఉన్నాయి, పెంచుకోవాలనిపిస్తుంది అంతే.
ఉంచుకోవాలంటే
ఎవరిని ఉంచుకోవాలనుకోవట్లేదండి, లేదు. మా అమ్మ నాన్నగారు నన్ను
ఎందుకు అంత విరక్తి? అంటే మీకు పడదా? పురుషవాసన పడదా?
ఇది ఎలా ఉందంటే direct counter attack with Chanchal అన్నట్టుగా ఉంది. ఈ వీడియోస్ రిలీజ్ అవుతే నా బతికేమవుతుందో నాకు తెలియదు.
కాదు, మీరు మంచివాళ్ళు కదా మేడం.